అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అనిను. జైలధికారి ఉన్నాడు. పౌలు ఆ శీల వీళ్ళ ముందుకొచ్చి మోకాళ్ళు వేసేమని అంటున్నాడు అంటే, అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలి? యాక్చువల్గా పోలీసులు కొన్ని ఇంకో పేరు ఏంటండి, రక్షక భటులు. అంటే రక్షక భటులు అని అంటే అర్థం ఏంటంటే ప్రజలందరినీ రక్షించడం కోసం ప్రభుత్వం చేత నియమించబడిన వారు. వాళ్ళ డ్యూటీ ఏంటంటే ప్రజలను రక్షించడం. కానీ ప్రజలను రక్షించడానికి నియమించబడిన ఒక అధికారి మోకాళ్ళు వేసి ఏమైనా అడుగుతున్నాడు అని అంటే, అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? అదే నువ్వే అందరినీ రక్షిస్తావు కదా, ఏం రక్షిస్తాడు? ఏదైనా ఒక దొమ్మి జరుగుతుంటే అందులోంచి ప్రాణాలు కాపాడుతాడు. కానీ ఆత్మను కాపాడే ఆ పథకం ఆయన దగ్గర లేదు. ఆయన ఆత్మను రక్షించుకోవడం కోసం ఇప్పుడు మోకాళ్ళు వేసి ఏమని అడుగుతున్నాడు అని అంటే, అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదురు. దేవుడు మనము చేసిన నీతి క్రియలను బట్టి ఏర్పాటు చేయలే. డబ్బు పంచక్కర్లా, లేకపోతే పొర్లు దండాలు పెట్టక్కర్లా, లేకపోతే మరింకోటి మరింకోటి చేసి నేను దేవుడు ఎదుటి నీతి కార్యాలు చేయక్కర్లా. దేవుడు ఏం చేశాడు అని అంటే, జస్ట్ తన కనికరముతో ఒకే ఒక కార్యాన్ని పెట్టాడు. ఏం కార్యం అని అంటే, నువ్వు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించు, నీ నోటితో ఏమని ఒప్పుకోవాలి అని అంటే నా ప్రభువు నా రక్షకుడు అని నువ్వు ఒప్పుకుంటే నువ్వేం పొందుతావునంటే రక్షణ పొందుకుంటావు.